ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర వ్యాప్తంగా మూడు నెలల పెన్షన్ ఒకేసారి ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. కొత్తగా స్పౌజ్ పెన్షన్ల మంజూరు డిసెంబర్ ముప్పై ఒకటినే పంపిణీ, యాభై వేల మందికి దగ్గరగా అయితే పెన్షన్ పంపిణీ చేస్తామంటున్నారు. ప్రత్యేకంగా ఎక్కువ మందికి లబ్ధి చేకూర్చే లక్ష్యంగా ఎన్టీఆర్ భరోసా పథకం కింద అందించే సామాజిక భద్రతా పింఛన్ల పంపిణీని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు సరళీకృతం చేస్తోంది. అంటే మరింత సులభతరం చేయబోతోంది. ఆరేడు నెలలకు ఒకసారి కొత్తగా పింఛన్లు మంజూరు చేసే వరకు వేచి ఉండేలా చేయకుండా ఇప్పటికే పెన్షన్లు తీసుకుంటున్న భర్త చనిపోయిన వెంటనే భార్యకు ఏ నెలకు ఆ నెలే పెన్షన్ మంజూరు చేసే విధానాన్ని అమల్లోకి తెచ్చింది. దీన్నే స్పౌజ్ కేటగిరీగా పేర్కొంటూ పింఛన్ మంజూరు చేయడం అయితే జరుగుతుంది. ఇక నవంబర్ ఒకటో తేదీన శ్రీకాకుళం జిల్లా పర్యటనలో భాగంగా స్పౌజ్ కేటగిరీ కింద ఎప్పటికప్పుడు వితంతువులకు పింఛన్ మంజూరు చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. అంటే గతంలో మాదిరిగా అప్లై చేసుకున్న ఆరు నెలలకో లేదా సంవత్సరానికో కాకుండా స్పౌజ్ పెన్షన్లు ఏవైతే ఉంటాయో వాటిని ఇమీడియట్గా అంటే అప్లై చేసుకున్న నెలలోనే వారి అర్హత పరిశీలించి ఇమీడియట్గా వారికి పెన్షన్ అయితే మంజూరు చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. ఆ మేరకు నవంబర్ ఒకటో తేదీ నుంచి డిసెంబర్ పదిహేనవ తేదీ వరకు ఐదు వేల నాలుగు వందల రెండు మంది వితంతువులకి ఇప్పటికే పెన్షన్లు తీసుకుంటున్న లేదా భర్త చనిపోయిన వారి కేటగిరీలోకి ఈ నాలుగు వేల రూపాయల చొప్పున ప్రభుత్వం కొత్తగా పెన్షన్ మంజూరు చేసింది. వీరికి డిసెంబర్ ఒకటిన ముప్పై ముప్పై ఒకటో తేదీన పెన్షన్ పంపిణీ చేయనున్నారు. ఇదే కాకుండా మరో ముఖ్యమైన విషయం ఏంటంటే గత మూడు నెలల వ్యవధిలో వివిధ రకాల కారణాలతో అంటే బయట ఊర్లు వెళ్ళి లేకపోతే అనారోగ్య కారణాల ద్వారా పెన్షన్ తీసుకోలేని వారందరికీ ఇంచుమించు యాభై వేల మంది అయితే ఉండడం జరిగింది. వారికి రెండు లేదా మూడు నెలల మొత్తాన్ని డిసెంబర్ ముప్పై ఒకటో తేదీన ఒకేసారి అయితే అందజేయనున్నారు.